ఎన్నికలు సమీపిస్తున్న వేళ తమ విజయానికి ఎవరెవరు అడ్డు వస్తారో, విఘ్నాలు కలిగించే అంశాలేంటో బాగా స్టడీ చేసి అందుకు అనుగుణంగా తమ వ్యూహాలు అమలు చేస్తోంది బీజేపీ. దీనికోసం సిబిఐ, ఈడీలను పుష్కలంగా వాడేసుకుంటున్నారు. ఏ రాష్ట్రంలో ఎన్నికలు స్టార్ట్ అయినా అక్కడికి ముందుగా ఈడీ వస్తుందని, తర్వాతే మోడీ వస్తారనే సెటైర్స్ ఎప్పటినుంచో వినబడుతున్న సంగతి తెలిసిందే. ఈ సమయంలో ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ అరెస్ట్ అవ్వడంతో మరోసారి దేశవ్యాప్తంగా బీజేపీ ప్రభుత్వ వైఖరి చర్చనీయాంశంగా మారింది. మొన్న కవితను అరెస్ట్ చేసింది బీఆర్ఎస్ పార్టీని లొంగదీసుకోవడానికే అనే చర్చ జరుగుతున్న నేపథ్యంలో ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ ను మద్యం కుంభకోణంలో అరెస్ట్ చేయడం ఖచ్చితంగా కుట్ర, కక్ష సాధింపు అనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఎప్పుడో బయటకొచ్చినప్పటికీ ఇన్ని రోజులు నాంచి ఇప్పుడు సరిగ్గా ఎన్నికల ముందు అరెస్టులు చేయడం బీజేపీ దుష్ట వైఖరికి నిదర్శనం అంటున్నారు రాజకీయ పరిశీలకులు. కేజ్రీవాల్ అనే వ్యక్తి బీజేపీకి అతిపెద్ద థ్రెట్ అని, నిజానికి ఇండియా కూటమిలో ఉన్న వారందరిలో అరవింద్ కేజ్రీవాల్ బీజేపీకి ప్రధాన ప్రత్యర్థి అని వారంటున్నారు. తన వ్యూహాలతో బీజేపీని ఇరుకున పెట్టడంలో కేజ్రీవాల్ దిట్ట. పైగా ఆమ్ ఆద్మీ పార్టీ ఢిల్లీ, పంజాబ్లలో అధికారంలో ఉండగా హర్యానా, గుజరాత్లోనూ బాగానే విస్తరించింది. గత ఎన్నికల్లో గుజరాత్లో 10% వరకు ఓట్లు కొల్లగొట్టుకోగలిగింది. అప్పట్లో అది బీజేపీకి ప్లస్ అయినప్పటికీ ముందు ముందు బీజేపీకి ఆప్ అతిపెద్ద పోటీ కావచ్చు. అదే కాక రాబోయే ఎన్నికల్లో ఢిల్లీ, హర్యానా, గుజరాత్లలో కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకుని బరిలోకి దిగుతోంది. కాబట్టి ఈ రాష్ట్రాల్లో ఆప్ మంచి ఫలితాలు సాధిస్తుందనే అంచనాలున్నాయి. ఇక దేశమంతా తిరిగి బీజేపీకి వ్యతిరేకంగా ప్రచారం చేయాలని కేజ్రీవాల్ నిర్ణయించినట్లు సమాచారం. ఇలా బీజేపీ పెద్దలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్న అరవింద్ కేజ్రీవాల్ వాళ్ళకి పెద్ద టార్గెట్ అయ్యాడు. దాంతో ఆయన మీద స్కామ్ ఆరోపణలు సాకుతో అరెస్టు చేయించారని, తద్వారా జనాల్లో కేజ్రీవాల్ ప్రభావం లేకుండా చేయాలని బీజేపీ ప్లాన్. మరి బీజేపీ వాళ్ల స్కెచ్ వర్కౌట్ అవుతుందా? జనాలు అన్నీ ఆలోచించి బీజేపీకి బుద్ధి చెబుతారా?